ఒక అందమైన గ్రామం, ఆహ్లాదకరమైన పచ్చని వాతావరణంతో చుట్టుపక్కల కనిపించే స్వర్గం లాంటిది. ఈ గ్రామంలోని ప్రతి మూల నుంచి ఆనందం ఉండేది. అయితే ఈ గ్రామంలో అందరికీ తెలిసిన ఒక విషయం ఉంది. ఓ కోనలోని పాత విరిగిపోయిన మఠంలో దెయ్యం నివసిస్తుంది అనే ప్రచారం అందరికీ తెలుసు. ఎవరు కూడా ఆ మఠం దగ్గరికి వెళ్ళటానికి ధైర్యం చూపించేవారు కాదు. అయితే ఆ గ్రామంలో అందవిహీనంగా కనిపించే ఒక అబ్బాయి ఒకడున్నాడు. వాడి పేరు బచ్చన్న. తెలుసా? వాడి పేరు బచ్చన్న. అతని ముఖానికి తగిలిన గాయాలతో మరియు చిన్నప్పుడు జరిగిన ఒక ప్రమాదం వలన అతడు అలా కనిపించేవాడు. గ్రామస్తులు అతన్ని చిన్న చూపు చూసేవారు. అతనితో మాట్లాడటానికి ఎవరూ ముందుకు వచ్చేవారు కాదు. ఒకరోజు అతను ఒంటరితనం తట్టుకోలేక ఆ మఠం వద్దకు వెళ్ళాడు. ఎవరూ లేనందువల్ల అది తనకు సురక్షిత స్థలంగా అనిపించింది అతనికి. కానీ అక్కడ అతనికి ఆశ్చర్యం కలిగిన సంఘటన ఒకటి జరిగింది. ఓ దెయ్యం చాలా అందమైన రూపంలో ఉన్న ఒక ఆత్మ అతనికి ఎదురైంది. ఆ దెయ్యం పేరు తెలుసా? ఆ దెయ్యం పేరు చంపా. చంపాకు గ్రామస్తులు ఎప్పుడూ దూరంగా ఉంటారని తెలిసి అతను ఆశ్చర్యపోయాడు. బచ్చన్నను మొదటిసారి చూసినప్పుడు చంపాకు కాస్త భయం వేసినా అతని సరదా మాటలకు అమాయకత్వం చూసి దెయ్యం <laughs> నవ్వింది. ఇద్దరి మధ్య చిన్న చిన్నగా మొదలైన చర్చ మెల్లగా వారిద్దరూ మంచి స్నేహితులయ్యారు. క్రమంగా క్రమంగా ఆ దెయ్యం, బచ్చన్న ఇద్దరూ బాగా దగ్గరయ్యారు. బచ్చన్న రూపాన్ని వెక్కిరించకుండా దెయ్యం అతనికి దగ్గరైంది. కాబట్టి అది నిజమైన ప్రేమ అనుకున్నాడు బచ్చన్న. అయితే ఆ గ్రామంలో ఈ విషయం బయటపడటానికి ఎక్కువ సమయం పట్టలేదు. కొందరు చంపాను చూడగా ఆమె బచ్చన్నతో మాట్లాడుతున్నట్లు కనిపించారు. వెంటనే గ్రామ పెద్దల దగ్గరకు విషయం వెళ్ళిపోయింది. అయ్యయ్యో, ఎంత విచారం! అప్పుడే పెద్దలకు తెలిసిపోయింది. అయితే ఒక దెయ్యంతో ప్రేమలో పడటమా? అది గ్రామానికి అపశకునం అని వారు తేల్చి చెప్పేశారు. అందరూ కలిసి బచ్చన్నను గ్రామం నుంచి తరిమేశారు. చంపా ప్రయత్నించినా ఆమెను వెనక్కి కూడా పంపేశారు. పాపం కదా! బచ్చన్నను బలవంతంగా గ్రామం నుంచి పంపించిన తర్వాత అతని గుండె బాధతో నిండిపోయింది. ఆ గ్రామం నా జీవితాన్ని నాశనం చేసింది. ఇప్పుడు నేను అదే చేస్తా అనుకున్నాడు బచ్చన్న. ఎలాగైనా ఇది చేసి తీరాలని ప్రతిజ్ఞ చేశాడు. కానీ అది సాధారణ ప్రతీకారం కాదు. పూర్తిగా <laughs> నాటకంతో కూడిన ప్రతీకారం. అవును, బచ్చన్న కొత్త గ్రామానికి వెళ్లకుండానే చంపాతో కలిసి గ్రామంపై పగ తీర్చుకోవాలనుకొని నిర్ణయించాడు. ముందుగా వారు ఏం చేశారో తెలుసా? చెప్తాను. గ్రామంలో ప్రతి చోట అనవసరంగా భయపెట్టడం ప్రారంభించారు. రాత్రి సమయానికి మా చెరువు దగ్గర భూతం కనిపించిందంట అని అందరికీ పుకార్లు పుట్టించటం మొదలుపెట్టారు. ఏంటంటే బచ్చన్న చెరువు వద్ద తన ముఖానికి గులాబీ రంగు పూసుకొని అందరినీ భయపెట్టేవాడు. ఇలా గ్రామస్తులు క్రమక్రమంగా గందరగోళానికి గురి చేశారు. చివరికి గ్రామ పెద్దలు చంపాని పట్టుకోవటానికి ప్రయత్నించగా చంప తన భయంకరమైన రూపం చూపించి, మీ అందరికీ నేనే మీ తప్పుల్ని తెలియచేస్తాను, బచ్చన్నను తిరిగి పిలవండి అంటూ హెచ్చరికలు జారీ చేసింది. గ్రామస్తులకు చివరికి తాము చేసిన తప్పు అర్థమైంది. వారు బచ్చన్నను పిలిచారు. అతని దగ్గరికి వెళ్ళి క్షమాపణలు కోరారు. బచ్చన్న తన దెయ్యం ప్రేయసితో చంపాతో కలిసి గ్రామంలోకి తిరిగొచ్చేశాడు. కానీ ఇప్పుడు అందరూ అతన్ని చూసి నవ్వుకునేవారు కాదు, ప్రేమతోనే చూసేవారు. ఈ దెయ్యం ప్రేమ కథ, ప్రేమ కథ, ప్రేమ కథ గ్రామమంతా ఆనందించింది. చివరికి అది మళ్ళీ అందమైన గ్రామంగా మారింది. కానీ ఇప్పుడు బచ్చన్నకు కూడా అందరూ తగిన గౌరవం ఇస్తున్నారు, ప్రేమతో మాట్లాడుతున్నారు. కథ ముగిసిపోయింది. <laughs>
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.